అన్ని రకాల పూల మొక్కలకి సీజనల్ వైజ్ ప్లాంట్స్ కానివ్వండి, flowering plants, fruit plants, plus మందారం మొక్కలు ప్రతిరోజు కూడా ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఇవ్వడానికి heavy rich organic potassium, NPK and other nutrition sources ఉన్న ఫర్టిలైజర్ని ఓవర్ నైట్ మాత్రమే ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసి ఇచ్చే విధానం ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఇక్కడ మీరు ఫ్లవర్స్ అనేవి మీరు చూడొచ్చు. ప్రతి వీడియోలో కూడా పూల మొక్కలకి పువ్వులు రెగ్యులర్గా రావడం, ఈవెన్ గులాబీలు అవన్నీ కూడా చాలా పెద్ద సైజులో వచ్చేసేయడం జరుగుతుంది. సో వాటన్నిటికీ కూడా మనం ఇచ్చే ఆర్గానిక్, పైసా ఖర్చు లేని అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని కిచెన్ వేస్టేజెస్తో అండ్ కొన్ని వెజిటేబుల్స్తో ప్రిపేర్ చేసి ఇవ్వడం వల్ల ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి పూల మొక్కలు ఇంత అద్భుతంగా మొగ్గలు అనేవి రాలకుండా ఉండడం జరుగుతుంది. సో అటువంటి ఫర్టిలైజర్స్ అనేవి మీరు మిస్ అవ్వకూడదు. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మీ లైక్స్ వల్ల అందరికీ రీచ్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇష్టంగా గార్డెనింగ్ అనేది ఎక్కువ పెంచుకోవాలి అండ్ తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని, కెమికల్స్ యాడ్ అవ్వని ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసే ప్రాసెస్ అనేది వాళ్ళకి అర్థం అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోస్ని మీరు ఫాస్ట్గా చూసేయాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇటువంటి ఫ్లవర్స్ అనేవి ఇంత మంచిగా ఎలా రావడం జరుగుతున్నాయి అండ్ వాటికి ఫర్టిలైజర్ ఎలా ఇచ్చాను అనేది ఆ ఫర్టిలైజర్ గురించి మనము మాట్లాడుకుందాము. ఆ ఫర్టిలైజర్ తయారు చేసే విధానము అండ్ ఫర్మెంటెడ్ టైమింగ్ ప్రాసెస్ అనేది కూడా చూసుకుందాం రండి. దాని తర్వాత అన్ని రకాల ఫ్లేవర్స్ అనేవి చూపిస్తాను. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఫర్టిలైజర్ ఇది తయారు చేసేటప్పుడు నేను ఒక షార్ట్ కూడా తీసున్నాను. ఆ షార్ట్ మీ దగ్గరికి షేర్ చేశాను, వన్స్ విజిట్ చేసి చూడండి. ఇందులో మీరు వాటర్ చూడొచ్చు, చూసారా వాటర్ కలర్. ఇందులో వచ్చేసి ఉల్లిపాయ తొక్కలు, అదేవిధంగా వెల్లుల్లి తొక్కలు, అల్లం తొక్కలు యాడ్ చేయడం జరిగింది. సో వెల్లుల్లి వచ్చేసి ఎక్కువ ఘాటునెస్ కోసం ఇప్పుడే స్టార్ట్ అయిన వెల్లుల్లి ఉంటుంది కదా, సో అవి పచ్చిగా ఉండడం జరుగుతుంది. వాటి యొక్క తొక్కలు నేను తీసేసుకున్నాను. నెక్స్ట్ అల్లం తొక్కలు తీసేసుకున్నాను. క్వాంటిటీ ఏం లేదు ఫ్రెండ్స్, మీరు ఎంత క్వాంటిటీ అయినా తీసేసుకోవచ్చు. ఇలా ఈ తొక్కలన్నింటినీ కూడా నేను 2 లీటర్ల వాటర్లో నిన్న నైట్ అయితే సోక్ చేయడం జరిగింది. సో సోక్ చేసిన తర్వాత ఇదంతా వేస్టేజెస్ మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈవినింగ్ 5 ఆ టైంలో నేను ఈ వాటర్ని యూజ్ చేస్తున్నాను. ఈ వాటర్కి వచ్చేసి మీరు మినిమం 10 to 20 litres water అనేది యాడ్ చేసుకోవచ్చు. దీన్ని నేను రెగ్యులర్ ప్రాసెస్లో ఇస్తాను కాబట్టి 10 to 20 litres అయితే నేను తీసుకోవడం జరుగుతుంది. మీరు 15 డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్ ఇచ్చినట్లయితే వాటర్ డైల్యూట్ ప్రాసెస్ అనేది కొంచెం తగ్గించుకోండి. అంటే న్యూట్రిషన్స్ ఎక్కువగా అందాలి మన పూల మొక్కలకి కదా. సో రెగ్యులర్గా ఇస్తున్నట్లయితే మన దగ్గర ఎన్నైతే ఫ్లవరింగ్ ప్లాంట్స్ బుషీనెస్గా అందంగా ఉన్నాయో వాటన్నిటికీ కూడా అందించాలంటే ఎంతైతే వాటర్ అవసరమవుతుందో అంత వాటర్ తీసేసుకోండి. ప్రజెంట్ అయితే మన పూల మొక్కలకి ఎంతైతే వాటర్ అవసరమవుతుందో అంత వాటర్ నేను తీసేసుకున్నాను. ఇందులో ఉన్న వేస్టేజెస్ అయితే నేనేమి పక్కన తీయట్లేదు, అలానే కలిపేసేస్తున్నాను. కుండీలలో పడి అది కంపోస్ట్గా మారి వాటి యొక్క న్యూట్రిషన్స్ని అధికంగా మట్టి భాగాన్ని అందించి మట్టి భాగాన్ని సారవంతం చేసి చిగుళ్ళు ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి, మొగ్గలు అనేవి వాటి నుంచి మొగ్గలు ఫాస్ట్గా రావడానికి హెల్ప్ఫుల్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ వాటర్ అన్నిటినీ కూడా నేను నార్మల్ వాటర్లో కలిపేసేసుకుంటాను. ఇదిగోండి, దీని యొక్క ఎంత థిక్నెస్గా ఉంది. సో ఈ వేస్టేజెస్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, దీనివల్ల ఫంగస్ అటాకింగ్ జరగదు, పురుగులు గట్రా ఏమి జాయిన్ అవ్వవు. అల్లం వెల్లుల్లి యొక్క తొక్కలు అనేవి పురుగులకి, ఎటువంటి పురుగులకి కూడా నచ్చదు వాటి యొక్క స్మెల్ అనేది. సో దానివల్ల పూల మొక్కల దరిదాపుల్లోకి కూడా ఎటువంటి కీటకం అయితే జాయిన్ అవ్వదు. ఇప్పుడు ఈ వెరీ రిచ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ని మన పూల మొక్కలకి అందించేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. జస్ట్ ఓవర్ నైట్ ఫర్మెంటేటే, ఎక్కువ రోజులు ఫర్మెంటేట్ చేయొద్దు. ఏదైనా ఇన్స్టెంట్గా ఇవ్వడానికే ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలాగా మట్టి యొక్క కుండీ భాగం చూడొచ్చు, సారీ కుండీ యొక్క మట్టి భాగం చూడొచ్చు. ఇవన్నీ నేను గోంగూర కాడలు యాడ్ చేసింది. కంపోస్ట్గా ఎలా అయిపోయింది అండ్ పొడిదనం చూడండి ఎలా ఉందో. ఇలా ఉండాలి మనకి వాటర్ చేసేటప్పుడు.
ఎంతైతే వాటర్ సరిపోతుందో అంత వాటర్ని మనం ఇచ్చేసుకుందాము. ఈ మొక్క చూడండి ఎంత బుషీనెస్గా రెడీ అయిపోయిందో. మనకి చాలా చిన్న కుండి అండ్ మొగ్గలు కూడా మీరు చూడొచ్చు. కాండం భాగం చూడండి, మనకి భూమి మీద ఎలాగైతే మొక్కలకి కాండం భాగం చాలా లావుగా పెరగడం జరుగుతుందో, చిన్న చిన్న కుండీస్లో కూడా ఎంత మంచిగా పెరిగాయో మీరు ఇక్కడ మొగ్గలు చూడొచ్చు, గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. చూడండి, నేను వెజిటేబుల్ వేస్టేజెస్ వేసింది. ఎటువంటి కీటకం లేదు అండ్ దోమలు కానివ్వండి ఏమీ లేవు. స్టెమ్స్ చూడండి, నేను కట్ చేసిన తర్వాత ఎంత మంచిగా వస్తున్నాయో. మొగ్గలు చూడండి. ఇలా మన పూల మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ చేసి కలుస్తాను మీతో. అన్ని మొక్కలకి ఈ స్పెషల్ ఫర్టిలైజర్ అయితే ఇచ్చేసాను. మీరు తప్పకుండా వెయిట్ చేసేయండి. ఇవి రెగ్యులర్గా మనందరి ఇళ్ళల్లో అవైలబుల్గా ఉండేవి. ఇంకా మనం ఫ్లవరింగ్ చూసుకుందాము. రోజ్ ప్లాంట్ యొక్క గులాబీ పువ్వు చూసారా? సో ఇది ఇంకా పెద్ద సైజులో రావడం జరుగుతుంది, ఇంకా విచ్చుకోలేదు. అండ్ మనం కట్ చేసాం కదా, ఇక్కడ కొమ్మని కట్ చేసాము. కొమ్మని కట్ చేసి మనము ఇక్కడ వేయడం జరిగింది. ఎంతో స్ట్రాంగ్గా బిల్డ్ అయ్యింది చూడండి. అండ్ కట్ చేసిన తర్వాత వీటికి చిగుళ్ళు మీరు చూడొచ్చు. సో మన బెంగళూరు మందారం ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్ మందారాలు టుమారోకి వచ్చేస్తాయి ఇవన్నీ. Cluster flowers pink colour, white రెక్క మందారాలు, ఆరెంజ్ కలర్ మందారం.
ఇది వచ్చేసి నిన్నటి ఫ్లేవర్ ఫ్రెండ్స్. ఇప్పటికీ కూడా చూడండి, ఇంత ఈవినింగ్ అయినా కానివ్వండి ఇంకా పెద్ద సైజులో ఇవాళ వచ్చినట్టుగా ఉంది, అంత పెద్ద సైజులో. దాని తర్వాత కుంకుమ కలర్ మందారం అండ్ ఎల్లో ముద్ద మందారం మొగ్గలు, ఇవి టుమారోకి వచ్చేస్తాయి. పింక్ మందారం మళ్ళీ మొగ్గలు ఇవన్నీ ఇదిగోండి. సో ఇక్కడ కూడా న్యూగా స్టార్ట్ అవుతున్నాయి. అండ్ రెడ్ కలర్ మందారం యొక్క మొగ్గలు, రెడ్ కలర్ మందారం. సో వీటి మొగ్గలు ఆరెంజ్ కలర్. అండ్ ఈ మొగ్గలు చూడొచ్చు, ఇదిగోండి ఈ ఫ్లవర్ యొక్క మొగ్గలు. ఆరెంజ్ కలర్ ముద్ద మందారం టుమారోకి వచ్చేస్తుంది. ఎంత పెద్ద సైజులో ఉంది చూడండి మొగ్గ. సో ఇది ఎగ్జోరా ప్లాంట్. సో వీటికి కూడా నేను సేమ్ ఏదైతే ప్రిపేర్ చేస్తానో ఫర్టిలైజర్స్ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఎంత మంచిగా ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ దీనికి గ్రీనరీ ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయింది, ఇంకా ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మొన్న ఒక ఫ్లవర్ అయితే ఇక్కడ స్టార్ట్ అయ్యింది. పింక్ మందారం. అండ్ ఇటు నుంచి మీరు చూడొచ్చు, బాగున్నాయి కదా. మీకు ఏ కలర్ మందారం నచ్చిందో కామెంట్ చేయండి. దూరం నుంచి కూడా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. సో ఇక్కడ రెక్క మందారాలు పింక్, అండ్ ఇక్కడ కూడా పింక్ రెక్క మందారాలు మొగ్గలు ఫుల్గా. అండ్ వైట్ రెక్క మందారం, మన కరివేపాకు చెట్టు. సో మొన్న రీసెంట్ అయితే మనము గోరింటాకు చెట్టు మొత్తం కట్ చేయడం జరిగింది ఆయిల్ ప్రిపరేషన్కి. సో ఇప్పుడు న్యూగా లీవ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని టైం టు టైం అందించండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. అండ్ ఫైనల్లీ ఇంకో క్లస్టర్ ఫ్లవర్స్ న్యూగా స్టార్ట్ అయ్యాయి, అవి చూపిస్తాను. సో ఇవి ఇట్టా అయిపోయాయో లేదో వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి. సో మళ్ళీ కలుద్దాం.